హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే ఒక సింపుల్ అండ్ టేస్టీ కర్రీ చేస్తున్నానండి. చూడండి, మెత్తళ్ళు మెత్తళ్ళు కాంబినేషన్లో ఏం కర్రీ చేసినా సూపర్గా ఉంటుంది. అందుకే నేను ఈరోజు మెత్తళ్ళు దోసకాయ గింజలతో బలంగా చేస్తున్నానండి. ఇవి నాటు దోసకాయలు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, మెత్తల్ని ముందుగా రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, అలానే కొద్దిగా కరివేపాకండి. దోసకాయలు హాఫ్ కిలో తీసుకున్నాను, గింజలతో పలంగా తీసుకున్నానండి. ఇవి నాటుకాయలు, పుల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. నేనైతే సుమారుగా వేసుకున్నాను. కొలత ప్రకారం అయితే ఈ గిద్దెతో, ఈ స్పూన్తో ఐదు స్పూన్లు అయితే ఆయిల్ యాడ్ చేశానండి. ఈ నూనె అయితే కాగాలి. మెత్తల కాంబినేషన్లో ఏ ఏ కర్రీ చేసినా మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, నూనె అయితే కాగింది. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. మనం ఏ కూర చేసినా సరే ఉల్లిపాయలు ఎంత వేగితే కర్రీ టేస్ట్ అంత బాగుంటుందండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా ఉల్లిపాయలకైతే. ఇందులోనే దోసకాయలు, టమాటాలు వేసేసుకుంటున్నానండి. చూడండి, దోసకాయని ఎంత సన్నగా కట్ చేసుకుంటే కర్రీ అంత బాగుంటుందండి. ఎందుకంటే దోసకాయ నాటుకాయ కదండి, పుల్లగా ఉంటుంది, చక్కగా మగ్గిపోతుంది. అలానే ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే వేయడం వల్ల దోసకాయ తొందరగా మగ్గిపోతుంది. సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇదైతే మగ్గాలండి. మూత పెట్టుకుందాము. దోసకాయ మగ్గిన తర్వాత చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి. చూడండి, మనం సాల్ట్ వేయడం వల్ల దోసకాయ అయితే చక్కగా మగ్గిపోయింది. ఇందులోనే ఒక పావు టీ స్పూను పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుందాము. దోసకాయ కూర నోటికి పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. అందులో ఇవి నాటుకాయలు కదా, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే ముందుగా మనం క్లీన్ చేసుకున్న మెత్తళ్ళు అయితే వేసేసుకుందామండి. మెత్తళ్ళకి పులుసు ఏమీ ఉండదండి, కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రెండు మూడు సార్లు చేత్తో రఫ్ చేసుకుంటూ కడుక్కుంటే తెల్లగా వచ్చేస్తాయి. ఇవన్నీ ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇవి కూడా నూనెలో అయితే మగ్గనిద్దామండి. మూత అయితే పెట్టుకుందాము. మగ్గిన తర్వాత చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి. చూడండి, చక్కగా మెత్తళ్ళు నూనెలో అయితే వేగినాయి కదా, అయితే కలుపుకుందాం ఒకసారి.
చూడండి, మొత్తం కలుపుకున్నాం కదా. ఇందులోనే కూరకు సరిపడా కారం అయితే యాడ్ చేసుకుందాము. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేశానండి. మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత కర్రీలోకి వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. దోసకాయ ముక్క చూసారు కదా ఎంత సాఫ్ట్గా మగ్గిపోయిందో. ఈ గ్లాస్తో ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుందామండి. మనం వేసిన వాటర్ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు ఇదైతే ఉడకనిద్దామండి. నోటికి పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుందండి. ఇదైతే మూత పెట్టుకుందాము. ఉడికిన తర్వాత నేనైతే చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి దగ్గరగా అయిందేమో. చూడండి, మనం వేసిన వాటర్ మొత్తం దగ్గరగా అవుతుంది, ఉడుకుతుంది కదా. ఒకసారి అయితే కలుపుకుందాము. చూడండి, దగ్గరగా అయిపోయింది. చేప ముక్క కూడా అసలు మనం వాటర్ వేసాము, అందులోనూ నూనెలో కూడా వేగనిచ్చాము కదండి. చేప ముక్క మాత్రం కూడా ఇడకుండా వచ్చింది. ఇలా ఉంటే సరిపోతుందండి రైస్లోకి. అలానే ఫ్రెండ్స్, చూసారు కదా తక్కువ టైంలో సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో నేనైతే మీకు చూపించాను కదా. తక్కువ టైంగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం తక్కువ టైంలో చేసుకునే కర్రీస్ మాత్రం టేస్ట్ మాత్రం వేరేలా ఉంటుంది. అలానే ఫ్రెండ్స్ చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలానే మీరు కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీరు లైక్ చేసి ఫాలో చేయండి. అలానే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.